ార్ట్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్భై నాలుగవ అధ్యాయమును చదువుకుందామండి దేవా నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి నీవు మేపు గొర్రెల మీద నీ కోపము చున్నదేమి నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకును నీవు నివసించు ఈ సియోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును చేసి ఉన్నారు నిత్యము పాడయిండు చోట్లకు విజయము చేయుము నీ ప్రత్యక్షపు గుడారంలో నీ విరోధులు ఆర్భాటించుచున్నారు విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డన్ల నెత్తినట్లుగా వారు కనబడుదురు ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను పట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు నీ నామందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు దేవుని మందిరములను బొత్తిగా అనగద్రక్కుదమనుకుని దేశములోని వాటినన్నిటినీ వారు కాల్చి ఉన్నారు సూచక క్రియలు మాకు కనబడుటలేదు ఇకను ప్రవక్తియు లేకపోయును ఇది ఎంతకాలము జరుగునో దాని నెరిగిన వాడు మాలో ఎవడనూ లేడు దేవా విరోధులు ఎందాక నిందింతురు శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుము పురాతన కాలము మొదలుకుని దేవుడు నా రాజే ఉన్నాడు దేశములో మహారక్షణ కలగజేయవాడు ఆయనే నీ బలము చేత సముద్రమును పాయిలుగా చేసితివి జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలగొట్టితివి మకరము యొక్క శిరస్సును నీవు ముక్కులుగా గొట్టితివి అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి బుగ్గలను నదులను పుట్టించితివి నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసితివి పగలు నీదే రాత్రి నీదే సూర్యచంద్రులను నీవే నిర్మించితివి భూమికి సరిహద్దులను నియమించిన నీవే వేసవికాలము చలికాలము నీవే కలగజేసివి ఎహువా శత్రువులు నిన్ను దూషణ చేయుటను అవివేక ప్రజలు నీ నీ నామమును దూషించుటను మనస్సునుకు తెచ్చుకొనుము దుష్టమృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణము అప్పగింపకుము శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము లోకములోనున్న చీకటగల చోటులు బలత్కారుల నివాసములతో నిండి ఉన్నవి కాగా నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము నలిగిన వాని అవమానముతో వెనుకకు మరలనీయకుము వారును దరిద్రులను నీ నామము సన్నితించుదురుగాక దేవా లిమ్ము నీ వ్యాజ్యము నడుపుము అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకునుము నీ మీదకి లేచి వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది నీ విరోధుల చేయు గల్లత్తును మరువకుము ఈ మాటలు విన్న వారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆ